ఓం శ్రీ మాత్రే నమః. kailasagowri నోమును నోముల్లోకెల్లా పెద్ద నోము అంటారు ఎందుకు? ఈ kailasagowri నోమును అన్ని కులాల వారు, వర్ణాల వారు నోచుకోవచ్చా? kailasagowri నోమును ఎప్పుడు పట్టాలి? ఉద్యాపనను ఏ రోజుల్లో చేస్తే శ్రేష్టం? ఏ రోజులలో చేయకూడదు? అసలు ఇంతకీ kailasagowri నోము అంటే ఏంటి? ఎందుకు చేస్తారు? kailasagowri నోము ఇంట్లో చేసుకొని గుళ్ళో ఎందుకు పంచుకుంటారు? ఈ kailasagowri నోము విధి విధానాలను, నియమ నిబంధనలను, ఉద్యాపనకు కావలసినటువంటి వస్తువులేంటి ఇత్యాది ఆసక్తికరమైనటువంటి విషయాలెన్నింటినో ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియోలో తెలిసి కానీ తెలియక కానీ పొరపాటున ఏమైనా చెప్పినట్లయితే పెద్ద మనసుతో క్షమించగలరు. అలాగే తిట్టకుండా కోప్పడకుండా మిస్టేక్స్లని కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇక వీడియోలోకి వెళ్దామండి. ముందుగా మనం kailasagowri నోమును ఎప్పుడు పడతారో తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని రథసప్తమి రోజు కానీ లేదా శివరాత్రి రోజు కానీ సంకల్పం చేసుకొని వ్రత కథని చదువుకొని అక్షింతలు తల మీద వేసుకొని ఆరు నెలల పాటు గౌరీదేవుని పూజించిన తర్వాత ఎప్పుడైనా జీవితకాలంలో ఉద్యాపన అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు అప్పుడు అనేది ఏమి ఉండదండి. ఎప్పుడైనా మంచి రోజు చూసుకొని చేసుకుంటూ ఉంటారన్నమాట. మామూలుగా ఈ వ్రత ఉద్యాపన ఉత్తరాయణ పుణ్యకాలంలో చేసుకుంటారు. ఉత్తరాయణ పుణ్యకాలం అని అంటే సింపుల్గా చెప్పాలంటే దేవతలు మేలుకొని ఉన్నటువంటి సమయాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. వ్రత ఉద్యాపనని మంచి రోజు, కొంతమంది అయితే జన్మ నక్షత్రాలు అలాగే జాతకాలు చూపించుకొని మరీ చేసుకుంటూ ఉంటారు. కొంచెం ఎక్కువ పట్టింపులు ఉన్నవాళ్ళు. అలా లేనివారు ఏదైనా మంచి రోజు అంటే సాధారణంగా శ్రావణ మాసం, కార్తీక మాసం, మాఘమాసం, ధనుర్మాసం ఇలాంటి మంచి రోజులలో ఈ kailasagowri నోమును ఉద్యాపన చేస్తూ ఉంటారు. ఇక kailasagowri నోము ఉద్యాపన చేయకూడని రోజులు ఏంటంటే అష్టమి, అమావాస్య, శూన్య మాసాలు ఉంటాయి కదండి, అలాంటి మాసాలలో చేయకూడదు. అలాగే కత్తెర్లు అంటారు, పితృపక్షాల మాసాలు కూడా ఉంటాయి కదా, అలాంటి సమయంలో మనం ఈ ఉద్యాపన అనేది చేయకూడదనమాట. ఇంతకీ kailasagowri నోము ఎందుకు నోచుకుంటారు? ఈ kailasagowri యొక్క కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక స్త్రీకి కావలసినటువంటి సకల సౌభాగ్యాలను, భర్త యొక్క ప్రేమానురాగాలను, నిండు ముత్తైదువుతనాన్ని, సత్సంతానాన్ని ప్రసాదించేటువంటి నోము kailasagowri నోము. నోముల్లోకెల్లా పెద్ద నోము kailasagowri నోము. చాలా నోములను, వ్రతాలను శివుడు పార్వతీదేవికి చెప్పటమో లేక పార్వతీదేవి శివుణ్ణి అడిగి తెలుసుకున్న కథలే విన్నాము.
కానీ స్వయంగా పార్వతీదేవి తన భక్తురాలి కోసం చెప్పినటువంటి అద్భుతమైన నోము kailasagowri nomu. ఈ నోము కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒక రాజునకు ఒక్కతే కుమార్తె కలదు. అతడు ఆమెకొక వన్నెల విసనకర్ర వంటి వయ్యారి మగనిని ఏరి కోరి తీసుకొచ్చి పెండ్లి చేసినాడు. కాని ఆమె భర్త ఎల్లప్పుడూ వేశ్యాలోలుడై భార్య ముఖమైనను చూడకుండెను. అందుచే ఆ రాచ చిన్నది మిక్కిలి బాధపడి పార్వతీదేవిని ప్రతిదినము పూజించుచు అతనిని తనతో కలపమని ప్రార్థించుచుండెను. అట్లు కొంతకాలం జరిగిన తర్వాత పార్వతీదేవి ఆమె యందు కరుణించి ఒకనాటి రాత్రి ఆమె స్వప్నంలో కనిపించి kailasagowri నోము నోచినచో భర్తతో ఎడబాటు లేకుండా ఉండునని తెలిపెను. తెల్లవారిన తర్వాత ఆమె గతరాత్రి స్వప్న వృత్తాంతము తన తండ్రికి తెలిపి ఆ నోము నోచుకొనెను. తర్వాత ఆమె భర్త ఆమె యందు అనురాగము గలవారై వేశ్యానుబంధం వదులుకొనెను. అప్పటి నుండి వారిద్దరూ పార్వతీ పరమేశ్వరుల వలె జంట విడువక సుఖంగా నుండిరి. ఉద్యాపనం పండగ దినమున పార్వతీ దేవాలయం నందు లేక నదీ తీరమునందు ఐదు కుంచముల కుంకుమ, ఐదు కుంచముల పసుపు, పండ్లు ముత్తైదువకు పంచవలెను. ఈ కథను మనకు స్త్రీల వ్రత కథలు అనే పుస్తకంలో ఉంటాయండి. చాలా వ్రతాలు నోములు అయితే ఈ కథ పుస్తకంలో ఉంటాయి. ఇందులో ఉన్నటువంటి నోములు ఏవైనా కూడా దాదాపుగా రథసప్తమి లేదా శివరాత్రికే ఇలాంటి నోములన్నింటినీ కూడా సంకల్పం చేసుకొని ఆ తర్వాతనే ఈ నోములను అనేవి ఆచరిస్తూ ఉంటారన్నమాట. ఇక kailasagowri నోము యొక్క ఉద్యాపన రోజు కావాల్సిన వస్తువులను, విధి విధానాలను గురించి ఇందులోనే తెలుసుకుందామండి. ముందుగా ఈ వ్రతానికి లేదా ఈ నోముకు కావలసినటువంటివి ముఖ్యంగా ఐదు కుంచాల కుంకుమ, ఐదు కుంచాల పసుపు. ఐదు కుంచాలంటే మనకు దాదాపుగా ఇరవై ఒకటిన్నర కేజీలు అవుతుంది. అయితే పసుపు కుంకుమ మనం ఆడించేమనుకోండి, అప్పుడు కొంచెం తరుగుపోతుంది. అంతేకాకుండా మనం అనుకున్న దానికంటే ముత్తైదువులు ఎక్కువగా రావచ్చు. అలా అప్పుడు లేదనకుండా ఇవ్వడానికి కాస్త ఎక్కువే మన పెద్దవాళ్ళు అంటే ఇరవై ఐదు కేజీలు అని చెప్తూ ఉంటారనమాట. అందుకోసమని మనం ఇరవై ఐదు కేజీల పసుపు, ఇరవై ఐదు కేజీల కుంకుమనైతే తెచ్చుకోవాలి. అవి కూడా శ్రేష్టమైనవి, మేలైనవి, అంటే కెమికల్ అవి లేకుండా మనం తీసుకొచ్చుకొని ఇచ్చుకుంటే బాగుంటుందన్నమాట. అలాగే సున్నం డబ్బాలండి. సున్నం డబ్బాలు ఏంటంటే కాళ్లకు మనం పారాయణి రాసేటప్పుడు కలిపేస్తాం కదా, అలా రాసినప్పుడు మనకు పారాయణ అవుతుంది. అలాంటప్పుడు కొన్ని సున్నం డబ్బాలు. అలాగే తాంబూలంలో ఐదు లేక మూడు తమలపాకులు పెడుతూ ఉంటారు. మూడు తమలపాకులు అయితే దాదాపుగా పెడుతూ ఉంటారు దక్షిణ తాంబూలంలోకి. తమలపాకులు ముఖ్యము. అలాగే చిల్లర డబ్బులు, కాయిన్స్ ఉంటాయి కదా, ఈ తమలపాకులు కూడా ఫ్రెష్గా ఉండాలండి, చిరగకుండా నలగకుండా కొంచెం ముడతలు పట్టకుండా మంచిగా నీట్గా ఉన్నటువంటి తమలపాకులను ఏరి తీసుకొచ్చుకోవాలి. మూడు మూడు చొప్పున పెడుతూ ఉంటారు. రెండు వక్కలు, రెండు పువ్వులు, ఒక పువ్వు కాకుండా, అలాగే పండ్లు, లేదా కొబ్బరికాయ. కొబ్బరికాయ అనేది పూర్ణ ఫలం కాబట్టి ఒకటైనా పెట్టొచ్చండి. ఈ కొబ్బరికాయ పెట్టి ఇవ్వటం కూడా శ్రేష్టమని అంటూ ఉంటారు. అలాగే నాలుగు గాజులండి, రెండు రెండు అంటే అటొకటి ఇటొకటి అవుతుంది కదా, సో నాలుగు లేదా అర డజన్ గాజులైనా పెట్టుకోవాలి. పసుపు కుంకుమ ఎలాగో ఇస్తాము. వీలైతే రవిక గుడ్డలు కూడా పంచుకోవచ్చు శక్తి ఉన్నవాళ్ళు. మరీ వీలైతే చీరలు కూడా పంచుకుంటారు. అట్లీస్ట్ కావలసిన వారిలో కొంతమందికైనా మన దగ్గరి వాళ్లకు కూడా గౌరవంగా పెడుతూ ఉంటారన్నమాట. ఇక తాంబూలంలో మన పసుపు కుంకుమలతో పాటుగా కొంతమంది అయితే గిఫ్ట్ ఐటమ్స్గా లలిత సహస్రనామాలను లేదా మంగళకరమైనటువంటి కుంకుమ భరణీలను ఇలాంటివి పూజకు సంబంధించినటువంటివి కూడా ఇస్తూ ఉంటారన్నమాట సంతోషంతో. ఇక ప్రసాదాలు కూడా పంచుతూ ఉంటారు. అది ఆప్షనల్ అండి, ప్రసాదాలు కానీ భోజనాలు కానీ ఆప్షనల్ అన్నమాట. ఇక kailasagowri నోము ఉద్యాపన రోజు పాటించవలసినటువంటి నియమ నిబంధనల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉద్యాపన రోజున సూర్యోదయముకు ముందే పెద్దవాళ్లతో తలకు నూనె పెట్టించుకొని అభ్యంగన స్నానం చేసి ఇంట్లో గణపతి ఆరాధన చేసి గౌరీదేవికి కూడా పూజ చేసుకొని ఇంట్లో ఉన్నటువంటి అమ్మవారికి వస్త్రాలు అంటే ఉంటే చీరలు పెట్టుకోండి, లేదన్నట్లయితే రవికల గుడ్డ, తాంబూలము, పసుపు కుంకుమ కూడా పెట్టుకొని దండం పెట్టుకొని ఆ తర్వాత మనం శివాలయంలోకి, దగ్గరలో ఉన్నటువంటి శివ శివాలయంలోకి అంటే పార్వతీదేవి ఉన్నటువంటి ఆలయంకు వెళ్ళి అక్కడ అమ్మవారికి అష్టోత్తరాలు అర్చనలు చేసి అమ్మవారికి అయ్యవారికి కూడా కొత్త బట్టలు, వీలైతే పట్టుబట్టలు లేదైతే మామూలు బట్టలైనా పెట్టవచ్చండి. అమ్మవారికి తొలి వాయనంగా పసుపు కుంకుమ తాంబూలం వాయనంగా ఇవ్వాలి. అప్పుడు అందులో నుండి పూజ జరిగిన తర్వాత మనకు కొంచెం కుంకుమ పసుపు ఇస్తారన్నమాట. వాటిని తీసుకెళ్ళి మళ్ళీ మనం తెచ్చుకొని పెట్టుకున్నటువంటి పసుపు కుంకుమ ఏదైతే ఉందో అందులో ఇవన్నీ కలుపుకోవాలి. అప్పుడు మనము తల్లికి మొదటి వాయనం ఇవ్వాలి అన్నమాట. ఒకవేళ తల్లి మనకు అందుబాటులో లేకపోయినా, తల్లి పుచ్చుకునేటువంటి పరిస్థితి లేకపోయినప్పుడు మనము తల్లి సమానురాలు ఎవరైనా సరే వారికి ఈ వాయనాన్ని ఇవ్వచ్చు. ఈ నోముకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి నిబంధన ఉందండి. అదేంటంటే మనం ఇంట్లో పూజ చేసుకొని గుడికి వచ్చిన తర్వాత అమ్మవారికి అయ్యవారికి బట్టలు, నైవేద్యాలు, అలాగే పసుపు కుంకుమ తాంబూలాలు సమర్పించినప్పటి నుంచి, పూజ జరిగినప్పటి నుంచి మనము ముత్తైదువులందరికీ కూడా పసుపు కుంకుమలు సమర్పించిన తర్వాత దైవ దర్శనం చేసుకొని భర్తతో మాట్లాడేంత వరకు కూడా మనం మాట్లాడకుండా ఉండాలి. అలా మౌనభంగం అయ్యిందా ఆ నోమనేది విఫలమైనట్టే లెక్క.
కొంతమందికి పంచిన తర్వాతనైనా భర్తతో మాట్లాడిన తర్వాత అప్పుడు కూడా కొంతమంది ఇచ్చుకుంటారండి. ఎందుకంటే ఈ కాలంలో ఆరోగ్య పరిస్థితులు అంతంత మాత్రమే ఉన్నాయి కాబట్టి అలా కొన్ని ఆప్షనల్స్ అనమాట. కొంతమందికి ఇచ్చుకున్న తర్వాత భర్తతో మాట్లాడిన తర్వాతనే మళ్ళీ కొన్ని పంచుకోవచ్చు. అది కూడా ఈ వ్రతము ఉద్యాపన పసుపు కుంకుమ ఎట్టి పరిస్థితిలో కూడా పన్నెండు గంటలు దాటక ముందే ఇవ్వాలండి. పన్నెండు గంటల లోపే, పన్నెండు గంటలు దాటిందంటే అది మన పూజలోకి వర్తించదనమాట. ఆ నోము పూజ ఫలితాన్ని ఇవ్వదన్నమాట. అలాగే వచ్చినటువంటి ముత్తైదువకు కాళ్లకు పసుపు రాసి పారాని కూడా ఖచ్చితంగా పెట్టాలన్నమాట. అలా పసుపు పారాని పెట్టడానికి మనకు ఒక ఇద్దరు వేరే సపరేట్గా ఉంటేనే బాగుంటుందండి. ఎందుకంటే ఒక్కళ్ళే పసుపు రాసి ఒక్కళ్ళే కుంకుమ పెట్టి వాయనం ఇవ్వాలంటే చాలా టైం అయితే పడుతుంది. ఎందుకంటే చాలామంది వస్తారు కదా, వాళ్ళందరికీ ఇవ్వాలంటే మనకు టైం అనేది సరిపోదు, అలాగే శక్తి కూడా సరిపోదన్నమాట. అందుకోసమనే కాళ్లకు పారాని రాయడానికి పసుపు పెట్టడానికి ఒక ఇద్దరు ఉంటే మాత్రం బాగుంటుందని నా ఉద్దేశం. అలా కాళ్లకు పారాని రాయించుకున్న స్త్రీ మనం ఎవరైతే ఉద్యాపన చేసుకుంటున్నారో వారి ఎదురుగుండా వాళ్ళకి కూడా ఒక ఆసనం ఏర్పాటు చేస్తారు. దాని మీద కూర్చున్నప్పుడు ఆ వచ్చినటువంటి వారు అమ్మవారు పార్వతీదేవి అని తలిచి గౌరీదేవి అని తలుచుకొని ఆమెకి ఒక ప్లేట్లో సపరేట్గా అంటే కుంకుమ, అక్షింతలు, గంధం అనేది ఒక ప్లేట్లో సపరేట్గా పెట్టుకోవాలి. ఆ ప్లేట్లో నుంచి ఆమెకు బొట్టు పెట్టి మనం గంధం కూడా అద్ది ఆవిడకు ఒక ప్లేట్లో వేసి ఆ ప్లేటు పైన పేపర్ కానీ విస్తార్ కానీ వేసేసి ఆవిడ దోశలో మన దోశ నిండా పసుపు, ఆ దోశల నిండా పసుపు వేసేసి అప్పుడు రెండోసారి మళ్ళీ ఇంకొక పేపర్ వేసి ఆమె దోశల్లో మన దోశలతో కుంకుమ ఎవరైతే పంచుతామో ఆవిడ ఆ కుంకుమ ఇస్తే అప్పుడు ఒళ్ళో వేసుకుంటారు. ఆవిడకి మనం బొట్టు పెట్టుకొని ఆవిడకి బొట్టు పెట్టాలి. అది కూడా వేరే ప్లేట్లో నుంచి. ఇక్కడ వీళ్ళ ఆచారం ప్రకారం వీళ్ళైతే ఆవిడకు పెట్టిన తర్వాత అలా ఇచ్చుకుంటున్నారు. కాకపోతే శాస్త్రం ప్రకారం అయితే ఆవిడకు పెట్టేది కూడా సపరేట్గా ఉన్నటువంటి ప్లేట్లో నుంచి ఆవిడకు బొట్టు పెట్టాలి, మనకిచ్చిన దాంట్లో నుంచి కాదు. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పద్ధతి ఉంటుందేమో మరి, వీళ్ళైతే ఇలాగే ఇచ్చారు. మనకు అలా దోశల నిండా పసుపు, దోశల నిండా కుంకుమ ఇచ్చిన తర్వాత మనం పెట్టుకొని వాళ్ళకు కూడా మనం పెట్టి అక్షింతలు ఇచ్చి ఆశీర్వదించాలన్నమాట. సౌభాగ్యవతిగా వర్ధిల్లమని అనుకోవాలి. పుచ్చుకున్న వాళ్ళు అక్షింతలేసి ఆశీర్వదిస్తారన్నమాట. ఆ వచ్చిన వాళ్ళు వయసుతో నిమిత్తం అయితే ఉండదండి. ఆ వచ్చిన వాళ్ళు పార్వతీదేవిగానే భావించాలి. ఇక ఈ వ్రతాన్ని అన్ని కులాల వారు, అన్ని వర్ణాల వారు ఆచరించవచ్చా అంటే ఆచరించవచ్చా అని చెప్పాలండి. ఎందుకంటే ఈ కథను ఆచరించిన వాళ్ళు క్షత్రియులు, రాజు కుమార్తె ఆవిడ క్షత్రియులే, బ్రాహ్మణులు అనేది ఏమీ లేదు. బ్రాహ్మణ్స్ చాలామంది బ్రాహ్మణ్సే ఆచరించిన వాళ్ళు పంచుకునేటప్పుడు పర్టికులర్గా కొన్ని కొన్ని ప్లేసులలో అయితే చూసాము, బ్రాహ్మణులు అయితేనే పుచ్చుకోమని చెప్తూ ఉంటారు. అయితే దానికి కొన్ని కారణాలు ఉంటాయిలేండి. అంటే నియమ నిష్టలు, వాళ్ళకు మడులు అలాంటివి ఉంటాయి కాబట్టి వాళ్ళకే ఇచ్చుకోవాలి. కాళ్లకు నమస్కారం చేయకూడదు వాళ్ళు వేరే వాళ్లకు అనే ఆచారం అనేది ఉంది కాబట్టి వాళ్ళు అలా ముందుగానే అడిగి మరీ తెలుసుకొని వాళ్ళు బ్రాహ్మణులు బ్రాహ్మణులకే ఇచ్చుకుంటారు. అయితే వైశ్యులు వైశ్యులు కూడా ఈ ఈ నోమును చేసుకుంటారు. ఇలా వాళ్ళు ఏం చేస్తారంటే వైశ్యులు వైశ్యులకే ఇచ్చుకొని మళ్ళీ బ్రాహ్మణ్స్ కూడా ఇస్తూ ఉంటారన్నమాట ఆ తర్వాత. కానీ అన్య కులాల వాళ్లకు ఇవ్వటం అనేది చాలా రేర్. కాకపోతే ఇది అందరూ కూడా చక్కగా ఆచరించవచ్చండి. అమ్మవారు బ్రాహ్మణులే చేసుకోవాలని ఆ కథలో లేదు ఎక్కడ కూడా. పసుపు కుంకుమ అనేది ప్రతి ఒక్క స్త్రీకి సంబంధించింది. అందుకోసమనే ప్రతి ఒక్క స్త్రీ కూడా కోరుకుంటుంది సౌభాగ్యవతిగా ఉండాలని, భర్త ప్రేమను సంపూర్ణంగా పొందాలనేది ప్రతి ఒక్క హైందవ మతంలో ఉన్నటువంటి స్త్రీ ప్రతి ఒక్కరూ ఆశించేది, ఆకాంక్షించేది అది ఒకటే కదా. సో కులాల అతీతంగా ఈ నోమునైతే ఆచరించవచ్చండి నిస్సందేహంగా. వచ్చిన ముత్తైదువుకు పసుపు కుంకుమ గంధం పెట్టి ఆ తర్వాత అక్షింతలు ఇచ్చిన తర్వాత ఆశీర్వాదం పొందిన తర్వాత ఆవిడకు పండు తాంబూలాలు కూడా ఇస్తారన్నమాట. అలా ఎంతమంది ముత్తైదులు వస్తే అంతమందికి కూడా పంచాలి దోసులతో. అయితే మొత్తం ఊడ్చేసేంత వరకు పంచకూడదండి, కాస్త మిగిలేంత వరకు, అంటే ఒక దోసెడు పసుపు దోసెడు కుంకుమ మిగిలేంత వరకు పంచేసుకోవాలి. ఒకవేళ ఇంకా చాలామంది వచ్చినట్లయితే రెండు కేజీల చొప్పున ఆ మిగిలినటువంటి పసుపు కుంకుమలో కలుపుకొని పంచుకోవచ్చు. ఇక చివర్లో మిగిలింది పుట్టింటి వాళ్లకు అందిస్తే వాళ్ళు ఆశీర్వదించి బొట్టు పెట్టేస్తారు. ఆ తర్వాత కథను మనసులో అనుకొని అక్షింతలు తీసుకువెళ్ళి అమ్మవారి పైన వేయాలి. మనము గుళ్ళో చేసుకుంటున్నాం కాబట్టి అమ్మవారి దగ్గర వేయడానికి కుదరదు కాబట్టి అమ్మవారి గుమ్మం దగ్గర వేస్తారు. కాకపోతే మనకిక్కడ వీలు లేదు కాబట్టి దైవ దర్శనం చేసుకొని గురువు గారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నోము ఉద్యాపన భర్త సమక్షంలో జరుపుకుంటారు. పసుపు కుంకుమలు పంచిన అనంతరం దంపతులు ఇరువురు కూడా దైవ దర్శనం చేసుకొని వేద పండితుల ఆశీర్వాదం కూడా పుచ్చుకున్న తర్వాత ఎవరైతే ఈ పసుపు కుంకుమలు పంచుకున్న స్త్రీ అయితే ఉంటుందో ఆవిడ భర్తతో తొలి మాట మాట్లాడతారు. కొంతమంది ఇళ్లలో అయితే చాలా సరదాగా ఉంటుందండి ఇక్కడ సన్నివేశం, చాలా బాగుంటుంది. అంటే పూజ తర్వాత ఎలా ఉంటారు, ఎలా ఉండాలనుకుంటున్నారు మీ భార్య, మీ భర్త ఎలా ఉండాలనుకుంటున్నారు అని చిన్న చిన్న పనులు, చిన్న చిన్న సరదాలను కూడా ఇక్కడ తీరుస్తూ ఉంటారన్నమాట. అయితే ఇదంతా పన్నెండింటి లోపలే జరగాలి, సమయం ఉండకపోవచ్చు అందరికీ కూడా. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే దగ్గరుండి ఇలా చేపిస్తారన్నమాట.
ఫస్ట్ ఫస్ట్ మాట మీ దాంట్లో మాట అది. మీ దయ వల్ల నోమైందని చెప్పు. మీ దయ వల్ల, మీ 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 కాదు. మీ దయ వల్ల నా నోమైంది.
ఈరోజు న్యూ నల్లకుంట రామాలయంలో ముగ్గురు ముత్తైదువులైతే ఈ కైలాస గౌరీ నోమును దిగ్విజయంగా చేసుకున్నారు. వారిలో మా అమ్మాయి లత, ఇంకొకరు మా అక్కయ్య గారు నీరజ గారు, అక్కయ్య గారి మిత్రురాలు నిర్మల గారు.
మీ దయ వల్ల నా నోమైందని చెప్పండి. అదో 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 అదే వద్దు, అదే వద్దు, వద్దు వద్దు వద్దు, అసలు వద్దు, అలా వద్దు, అలా వద్దు, వద్దు. అలా రండి. ఇంత నోము చక్కగా ఆయన దగ్గర చేయించారు, మీరు దానికి సంతోషపడండి. తెలిసిందా? వద్దు, అలా కళ్ళ నీళ్ళు పెట్టుకోకండి. తప్పమ్మా. ఏమైనా చక్కగా వచ్చారు, చాలా మంచిగాను పెద్దవాళ్ళు. ఆయన వచ్చారు, మన అదృష్టం, ఇది కాదు మన అదృష్టం.
అతి చిన్న వయసులో ఇంత పెద్ద నోము నోచుకున్నటువంటి లత అదృష్టవంతురాలే. ఆరోగ్య పరిస్థితులు సహకరించి ఆయన సమక్షంలో పూజ చేసుకోవటం మా అక్కయ్య గారి అదృష్టమే. అలాగే వీరిద్దరితో పూజ చేయించినటువంటి నిర్మల గారిది కూడా అదృష్టమే. వీరి ముగ్గురి దగ్గర కైలాస గౌరీ నోమును అందుకోవటం మా అందరి అదృష్టమే అని అనుకుంటున్నాము. ఓం శ్రీమాత్రే నమః. కైలాస గౌరీ నోము నోముల్లోకెల్లా పెద్ద నోము అంటారు ఎందుకు అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ కైలాస గౌరీ నోము నోచుకోవడానికి ఆర్థికంగా శక్తి ఉండాలి, అలాగే ఒంట్లో కూడా శక్తి ఉండాలి, మంది మార్బలం బంధుమిత్రులు కూడా ఉండాలి. ఎందుకంటే ఇది ఒక్కరితో అయ్యే పని కాదండి. ఇప్పుడు మనము ఇరవై ఐదు కేజీల పసుపు, ఇరవై ఐదు కేజీల కుంకుమ, అలాగే ఆకులు, వక్కలు, ఇంకా బోల్డ్ అన్ని పూజకు సంబంధించినటువంటి పూజా ద్రవ్యాలను తీసుకురావాల్సి ఉంటుంది. దానికి ఖర్చు తక్కువేమీ కాదు. అంతేకాదు, ఇంకా ఇవి ఒక్కరితో అయ్యే పని కాదండి. ఒక్కరమే ఇవన్నీ చేసుకుంటామంటే అస్సలు కుదరదండి. ఎందుకనంటే ఒకరు కాళ్లకు పసుపు రాయాలి, పారాణి రాయాలి, మరొకరు తాంబూలం, పండు తాంబూలము సిద్ధం చేసి పెట్టాలి, మరొకరు పక్కకు పసుపు కుంకుమలు సర్దుతూ ఉండాలి, అందిస్తూ ఉండాలి. ఇవన్నీ కూడా ఒక్కళ్ళ చేతుల మీదుగా అయ్యే పని అయితే కాదండి. అంతేకాదు, తర్వాత కూడా బోల్డ్ అంత పని ఉంటుంది. వ్రతం ముందు రోజు కూడా, ఈ నోము ముందు రోజు కూడా బోల్డ్ అంత పని ఉంటుందన్నమాట. అంతా చక్కబెట్టేసుకొని పన్నెండింటి లోపలే ఇవన్నీ చెయ్యాలి కాబట్టి చేయటం అంత ఈజీ ఏం కాదండి. అందుకోసమని మంది మార్బలం కూడా ఖచ్చితంగా అవసరమేనండి. భక్తితో పాటు ఒంట్లో కూడా శక్తి కూడా ఉండాలి. పైగా మనం పూజలో ఉన్నప్పుడు మాట్లాడకూడదు అనే నియమం ఉంది కాబట్టి అదందుకోండి ఇదందుకోండి అనేసి పక్క వాళ్ళకి చెప్తే కూడా అది అర్థం చేసుకుంటారో చేసుకోరో. అందుకోసమనే మన వాళ్ళు అంటూ మనకంటూ ఉంటూ ఉండాలి. అందుకోసం అనేసి మంది మార్బలం కూడా ఖచ్చితంగా అవసరమేనండి. అన్ని నోముల్లో లాగా ఈ నోములకు ఏదో ఒక పదకొండు మందో, తొమ్మిది మందో, ముత్తైదులో ఒక ఇరవై ఒక్క మందో, యాభై ఒక్క మందో, నూట ఎనిమిది మందో కాదండి, చాలా చాలా మంది వస్తారు. ఎందుకనంటే మనం దోసిళ్లతో మనము పసుపు కుంకుమలు పంచుతూ ఉంటాం కదా, మరి అదంతా అయిపోవాలి అనంటే ఎంతమంది వచ్చి అందుకుంటే అది మనకు నోము అనేది పూర్తవుతుందండి. అంటే అంతమంది ముత్తైదువులు వచ్చి మనల్ని దీవిస్తారు కాబట్టి ఇది చాలా పెద్ద నోము అని అంటారు. ఇక kailasagowri నోము ఇంట్లో పట్టుకొని గుళ్ళో చేస్తూ ఉంటారు ఎందుకు అనేసి అనుమానం చాలా మందికి అయితే ఉందండి. అదెందుకో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ kailasagowri నోము ఉద్యాపన సామాన్యంగా దేవాలయాల్లో, నదీ తీరాలలో, తీర్థాలలో, యజ్ఞాలు యాగాలు జరిగిన స్థలంలో, పెళ్ళిళ్ళు శుభకార్యాలు జరిగే ప్రాంతాలలో ఈ kailasagowriudyapana అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకు అనంటే మనము దోసిలితో కొంతమంది ఇస్తారు, పిరికిళ్లతో, పిడికిలి అంటారు కదా, ఆ పిడికిలతో కొంతమంది ఇస్తూ ఉంటారన్నమాట. మరి ఒక్కొక్కరికి ఎన్నేసి కేజీలైనా ఇవ్వచ్చు అన్నట్లయితే ఏ కొంతమందితోనూ సర్దుకోవచ్చు. ఒక పిడికిడితోనో లేదా ఒక దోసిలితోనో ఇస్తూ ఉంటారు కాబట్టి ఎన్ని దోసిళ్ళు ఎంతమందికైనా ఇవ్వాలి అనేది మీరే అంచనా వేసుకుంటే అర్థమవుతుంది ఎంతమంది ముత్తైదులు అవసరం ఉంటుందో. మరి ముత్తైదువులు అంత ఈజీగా మనకు దొరుకుతారా అండి? దొరకరు కదా. మన ఇంటి చుట్టుపక్కల వాళ్లకు, మన బంధుమిత్రులకు పిలుచుకున్నా కానీ వాళ్ళు వచ్చే అటువంటి సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దూర ప్రాంతాలు అయిపో ఉండొచ్చు. స్త్రీలకు సహజంగా వచ్చేటువంటి కొన్ని పరిస్థితులు అంటూ ముట్లు మన అనుకున్న వాళ్ళు రాలేని పరిస్థితి ఇలా ఎదురవుతుంది కాబట్టి ఎవరికైనా ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో గుళ్ళలో పెట్టుకుంటారు. లేదా ఇలా తీర్థయాత్రలు జరిగిన ప్లేస్లో కానీ, యజ్ఞయాగాదులు జరిగే ప్రస్ సమయంలో కానీ ఇలాంటివి పెట్టుకుంటారన్నమాట. అలాంటప్పుడు ఎక్కడెక్కడి నుంచో చాలామంది పూజకు కరెక్ట్గా సెట్ అయ్యే వాళ్ళు, అంటే ఆ రోజు వాళ్ళు నియమనిష్టలతో వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు అర్హులే ఆటోమేటిక్గా. అందుకోసమని అలాంటి ప్రాంతాలలో చేస్తూ ఉండటము మనం చూస్తూ ఉంటాం అన్నమాట. అందుకోసమనే ఈ kailasagowri నోము నోముల్లోకెల్లా పెద్ద నోము, అలాగే ఇంట్లో చేసుకోకుండా గుళ్ళో కానీ ఇలాంటి ప్రాంతాలలో కానీ చేసుకుండడం జరుగుతూ ఉంటుంది. ఇక ఇవ్వండి kailasagowri నోము గురించిన నాకు తెలిసినటువంటి విషయాలను, విశేషాలను మీకైతే తెలియజేశాను. ఇందులో ఎటువంటి తప్పులున్నా దోషాలున్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అలాగే లైక్ చేసి మీ బంధుమిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అందరూ kailasagowri నోము గురించి పూర్తి వివరాలను తెలుసుకునే అవకాశం మీరు కల్పించిన వారవుతారు. ఇక కొత్త వారైతే మన హైదరాబాదీ సాల్ మిక్చర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలతో మీ ముందుకొస్తుంది మీ హైదరాబాదీ సాల్ మిక్చర్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.